శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. Ramm Krish Nihan astro numerology spiritual channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియోలో ముఖ్యంగా నేను మీకు తెలియజేసేది ఏంటంటే, నేను ఒక ఐదు రాశుల పేర్లు చెప్తాను. ఈ ఐదు రాశుల పేర్లు మీరు గమనించండి. మీరు కనుక నేను చెప్పినటువంటి రాశులలో కనుక మీరు పుట్టినట్టయితే మీకు అదృష్టం అనేది కూడా వచ్చి చాలా సంవత్సరాలు అవుతుంది. కానీ దాన్ని మీరు పరిగణలోకి తీసుకోకుండా మీరు ఇంకా అదృష్టం రావాలని వేచి చూస్తున్నారు. తక్షణమే నేను చెప్పినట్టుగా మీ యొక్క సంఖ్యాబలాన్ని అదృష్ట సంఖ్యాబలంలోకి మార్చుకోగలిగితే తప్పకుండా మీకు మంచి యోగం అనేది కూడా సిద్ధిస్తుంది. మనకు ఒక చిన్న ఉదాహరణ అండి. మనకు మన ఇంట్లోనే మన పూర్వీకులు సంపాదించినటువంటి ధనము మన ఇంట్లోనే అది దాచిపెట్టబడింది. కానీ మనం దాని గురించి తెలియకుండానే మనం ఎప్పుడూ ధనానికి లోటు ఉందని చెప్పేసి మనం రుణ బాధలలోకి పడిపోతున్నాం. అయితే ఇక్కడ మెయిన్గా ఏంటంటే మనకు అదృష్టం అనేది కూడా మన ఇంట్లోనే ఉన్నా కూడా మనం దాన్ని గమనించుకోకుండా మనం బయటికి వెళ్ళి చూస్తున్నాం. కానీ ఆ అదృష్టం అనేది ఇంట్లోనే ఉన్నదని తెలిస్తే మీకు తప్పకుండా మీరు దాన్ని తీసుకోగలుగుతారు. అదేవిధంగా నేను కొన్ని రాశుల పేర్లు చెప్తానండి. ఆ రాశుల వల్ల కూడా అదృష్టం స్టార్ట్ అయ్యి చాలా సంవత్సరాలు అవుతుంది. మనం ఒక కొన్ని ఐదు రాశులను కనుక మనం చూసుకున్నట్టయితే సింహరాశి, ఇది అగ్నితత్వ రాశి, దీనికి అధిపతి రవి. ఇది సింహరాశి వాళ్ళు రెండు వేల పద్నాలుగు నుండే వాళ్ళ టైం RIGHT TIME అనేది కూడా స్టార్ట్ అయింది. వాళ్ళు అదృష్టవంతులు అవ్వబోతున్నారు కాదు, ఆల్రెడీ అయ్యారు. రెండు వేల పద్నాలుగు నుండే వాళ్ళకు మంచి స్టైల్ అనేది, లైఫ్ స్టైల్ అనేది కూడా వచ్చింది. కానీ మరి వాళ్ళు వాళ్ళ పేరు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి సరిపోయే విధంగా వాళ్ళ పేరు కరెక్షన్ చేసుకోకపోవడమే దీనికి ప్రధాన కారణం. అంటే ఒకటండి, మనకు మన మానవుని మనుగడకి ఈ యొక్క మూలం అనేది కూడా తప్పకుండా ఉంటుంది. ఒక మూలాన్ని కనుక్కొని ఆ మూలానికి మనం కరెక్ట్గా మనం పొజిషన్ కనుక ఇచ్చినట్టయితే తప్పకుండా ఎవరైనా కూడా ఒక చిన్న స్థాయి ఉద్యోగి కూడా వేల కోట్లు సంపాదించవచ్చండి. మరి వ్యాపార సంస్థల్లో కూడా చాలామంది గొప్ప గొప్ప ధనవంతులు అయ్యే వాళ్ళు, నేను చెప్తున్నానండి, దాని మూలాన్ని కనుక్కుంటారు. ఆ మూలాన్ని ఒక ఫార్ములా, మూలం అంటే తెలుగులో నిజంగా ఒక ఇంగ్లీష్లో ఒక ఫార్ములా అన్నట్టు, ఆ ఫార్ములాను కనుక్కుంటే మీకు ఇక తిరుగు ఉండదు. అది నేను చెప్తున్నానండి, ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క సింహరాశి వాళ్లకు రెండు వేల పద్నాలుగు నుండే మొదలైంది. ఇది అగ్నితత్వం గల రాశి కాబట్టి April, May, June, July, August ఈ మంత్లలో చాలా పవర్, అంటే ప్రధానంగా వీళ్ళు బలో బలవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరియు మేషరాశి, ఇది మేషరాశి వాళ్ళకు రెండు వేల తొమ్మిది నుండి స్టార్ట్ అయింది అదృష్టం. ఇది అగ్నితత్వం, సేమ్ అగ్నితత్వమే. దీనికి అధిపతి కుజుడు. ఈ కుజుడు ఇక్కడ జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నుండి ఒక ప్రతి సంవత్సరంలో ఈ యొక్క నాలుగు నెలలు మాత్రం చాలా పవర్ఫుల్గా ఉంటాడు.
మరియు వృశ్చిక రాశి, వృశ్చిక రాశి వాళ్ళు రెండు వేల పదహారు నుండే స్టార్ట్ అయింది. ఇది జలతత్వపు గల రాశి. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో వీళ్ళు బలోపేతమయ్యారు, అంటే బలహీనం కాకుండా బలవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు కన్యారాశి రెండు వేల పద్నాలుగు నుండే స్టార్ట్ అయిందండి కన్యారాశి వాళ్ళకి. ఈ కన్యారాశి భూతత్వం గల రాశి, దీనికి అధిపతి బుధుడు. ఈ యొక్క రాశి వాళ్లకు ప్రతి సంవత్సరం కూడా జనవరి, ఫిబ్రవరి, అక్టోబర్, సెప్టెంబర్ మంతులలో వీళ్ళు బలవంతులు అవ్వబోతున్నారు. మరియు తులారాశి, తులారాశి వాళ్ళకైతే రెండు వేల నాలుగు నుండే RIGHT TIME స్టార్ట్ అయింది. అంటే కొన్ని కొన్ని ఇప్పుడు మొత్తం టోటల్గా నేను చెప్పానండి, రెండు వేల పంతొమ్మిదిలో తులారాశి వాళ్ళకు వాళ్ళు చాలా కష్టపడతారు. కానీ ఇక్కడ మనం ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలలు ఈ యొక్క తులారాశి వాళ్ళు అదృష్టవంతులుగా అవబోతున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నేను చెప్పినటువంటి నెలల్లో వీళ్ళు చాలా అదృష్టవంతులు అవుతారు. అదేవిధంగా నేను ఒకటేనండి, మీ యొక్క పేరు బలంగా ఉన్నట్టయితే మీరు తప్పకుండా మంచి స్థాయిలో స్థిరపడిపోతారు. ఉదాహరణకి మీరు ఒక ఒక వ్యక్తి, మామూలు వ్యక్తి అనుకోండి, మీకు ఏదైనా చేయని తప్పుకు నేరారోపణ, మీ మీద నిందారోపణ జరిగింది. కానీ మీరు ఆ ఏరియాలో ఒక కార్పొరేటరు వర్గీయులై ఉండి, లేదంటే ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టర్ వర్గీయులై ఉంటే మీ దగ్గరికి రావడానికి కూడా చాలా భయపడతారు. ఎందుకంటే మీరు తప్పు చేశారా చేయలేదని పక్కన పెట్టండి, కానీ మీకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ అలా ఉందనుకోండి చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలం కనుక మీకు కరెక్ట్గా ఉన్నట్టయితే మీకు నెగిటివ్ అనేది కూడా రాదండి. హండ్రెడ్ పర్సెంట్ అసలు మీకు దరి చేదు చేరదు. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీ పేరును కూడా అదృష్ట సంఖ్యాబలంలో న్యూమరాలజీ పరంగా, ఆస్ట్రాలజీ పరంగా కరెక్షన్ చేసుకున్నట్టయితే తప్పకుండా మంచి స్థాయిలో స్థిరపడిపోతారు. మీ మీ గురించి కానీ మీ పిల్లల గురించి కానీ మీరు పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి నేరుగా అపాయింట్మెంట్ తప్పకుండా తీసుకోవాలండి. తప్పకుండా తీసుకోగలిగితే మాత్రం నేను మీ గురించి పూర్తి స్థాయిలో నేను న్యూమరాలజీ కరెక్షన్ చేసి మీకు భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అని కూడా మీకు పూర్తి వివరాలు మీకు తెలియజేయగలుగుతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.